బీఆర్ఎస్ నాయకులు తమ పార్టీ నేతలతో తామే దాడులు చేయించుకుని ఆ నిందను కాంగ్రెస్ పై వేస్తున్నారని మండిపడ్డారు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం నంది మేడారంలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పర్యటించారు. మొదటగా గ్రామంలోని రైతు వేదికలో మండల వైద్యారోగ్య శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. మెడికల్ క్యాంపులో ప్రజలకు అందుతున్న వైద్య సేవలను పరిశీలించారు. సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్య సేవలు అందుతున్నాయని, ప్రజలు ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లకుండా ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకోవాలని కోరారు. అనంతరం నంది రిజర్వాయర్ పక్కనే ఉన్న నిర్మాణమవుతున్న గంగమ్మ ఆలయాన్ని సందర్శించి గ్రామంలోని తెనుగువాడలో పర్యటించి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ నేతలు తమ పార్టీకి చెందిన వారితోనే దాడులు చేయించుకుని ఆ అపవాదును కాంగ్రెస్ పార్టీకి అంటగడుతున్నారని దుయ్యబట్టారు. ఖమ్మంలో జరిగిన దాడులకు కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన కొంతమంది అసమ్మతి నాయకులే వారిపై దాడులు చేశారన్నారు. ఎనిమిది నెలల కాంగ్రెస్ పాలనలో ఏ ఒక్క పార్టీపై గాని నాయకులపై గాని ఎలాంటి దాడులు చేయలేదని వివరించారు. ఓవైపు వరదలతో పేద ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతుంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు తమ రాజకీయ పబ్బం కోసం తహతహలాడుతున్నారని ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీపై కాంగ్రెస్ నాయకులు దాడులు చేశారని చేస్తున్న ఆరోపణలను పూర్తిగా సత్యదూరమని అన్నారు.
మరి ఎనిమిది నెలలకెళ్ళి మేము ఎవరైనా కొన్ని ఇబ్బంది పెట్టినామా? ఎవరి మీద మేము ఏ గ్రామాల కానీ ఏ నియోజకవర్గాలు కానీ ఈ తెలంగాణ రాష్ట్రం ఎవరి మీద దాడులు చేయించినామా? మేము వాళ్ళే రాళ్ళు, వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులే అసమ్మతి నాయకులు రాళ్ళు వాళ్ళే విసిరించుకుంటారట. మళ్ళీ ఆ నెపం మొత్తం మన ప్రభుత్వం మీద అపవాదం చేస్తుండ్రు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంత పెద్ద వరదలతోని ఖమ్మం జిల్లా సూర్యాపేట, కోదాడ ఆ ప్రాంతమంతా అల్లాడిపోయి వరదలలో ప్రజలు తీవ్రమైనటువంటి కష్టాల్లో ఉంటే రాజకీయ పార్టీలు ప్రజలతో ఎన్నుకోబడ్డ వాళ్ళందరూ కూడా ప్రజలకు అండగా ఉండే నిర్ణయాలు ఉండాలి. ఇక్కడ కూడా పోయి రాజకీయం చేసినటువంటి దుస్థితి ఇలా హరీష్ రావుకు, కేటీఆర్కు, మొన్నటిదాకా నేనే మంత్రి నేనే రాజు ఉన్నటువంటి ఈశ్వర్ కూడా మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అయ్యా అవి పక్క పెట్టండి. మనం ప్రజలకు ఇలా కష్టాల్లో ప్రజలు ఉన్నప్పుడు, ఆ జిల్లాల ప్రజలకు తీవ్రమైన ఇబ్బందులు ఉన్నప్పుడు ప్రజలకు ఏ విధంగా అండగా ఉన్న విషయాన్ని సూచనలు ఉంటే సూచన ప్రతిపక్ష పార్టీగా ఇవ్వండి తప్ప కానీ వాళ్ళు ఎవరో దాడి చేసిండ్రు, వీళ్ళు ఎవరో దాడి చేసిండ్రు, రోడ్డు పోతే ఎవరేమన్నా కూడా దానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే బాధ్యత అంటే దానికి ఎవరేం చేస్తారు? కష్టాల లోపల అండగా ఉండే విధంగా పరిపాలన చేస్తాం తప్ప మేము ఎవ్వరం కూడా ప్రజలతో ఎన్నుకోబడ్డం కానీ ప్రభుత్వం కానీ ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు చేయదన్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ ఈరోజు మాట్లాడిన హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ మాజీ నాయకులు మంత్రులు మాట్లాడిన మాటలు మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాము. వాళ్ళు చేసిన దాడికి కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు.